కత్తి కన్నా పదునైనది కవి కులమే, కానీ కల్మషం లేనిది కవులకు మాత్రమే. కాగితం నల్లబడితే కాదు కవిత, కాగితం నల్లబడితే కాదు కవిత, అంకుశమై దిగితేనే కవితకు ఒక భవిత. కవిత్వం అంటే ఒక అంకుశమే, నిరంకుశత్వాన్ని అంతమొందించే ఒక ఆయుధం. ఇవి నానీలు సార్. నా కవితా శీర్షిక బతుకు అద్దం. నా కోసం మీరెవరూ కొట్టుకోకండి, తొక్కుకోకండి. మీ నాలుగు వేళ్ళు మీ నోట్లోకి పోవాలంటే మీరు నాకు తోడై నడవండి. నేను కోట్లు పెట్టి సినిమాలు తీయలేను. గుప్పెడంత గింజలతో గుమ్మెడు పంటను పండిస్తాను. సినిమాలో సగం బట్టలు వేసుకునేటోళ్ళకే మీరు మంచి ఫ్యాన్స్ కదా, నేను కూడా సగం బట్టలే వేసుకుంటాను. అక్కడ అంగాంగ ప్రదర్శనకు దాసులైన మీరు ఆకలిని తీర్చే అవనిపుత్రునికి కొంచెం బాసటై నడవండి. తిండికి పైసలు లేకున్నా, తిండికి పైసలు లేకున్నా ఆలిపుస్తెను అవతలోళ్ళ ఇంట్లో అంగడిలో అమ్మి, ఆలిపుస్తెను అవతలోళ్ళ అంగడిలో అమ్మి, ఆరేసుకున్న బొమ్మలకు బ్యానర్లు కట్టే మీరు, ఆరేసుకున్న బొమ్మలకు బ్యానర్లు కట్టే మీరు మంచి మనుషులు కదా. నాకు బ్యానర్ కట్టొద్దండి, నా బాటకు తోడై నడిస్తే చాలు. నాకు బ్యానర్ కట్టొద్దండి, నా బాటకు తోడై నడిస్తే చాలు. నా పాటకు మీరు కోరస్ అయితే చాలు. నా శ్రమను రంగుల సంచుల్లో నింపి, నా శ్రమను రంగుల సంచుల్లో నింపి అంగు ఆర్భాటాలతో సొమ్ము చేసుకుంటుండు. ఓ సోయిలేని సోదరా, జర్ర నా పాటకు తోడు పాడవా? ఓ సోయిలేని సోదరా, జర్ర నా పాటకు తోడు పాడవా? అంగట్లో దొరికే అన్ని వస్తువులకు, అంగట్లో దొరికే అన్ని వస్తువులకు ముందే మరణ తేదీ ముద్రించి ఉంటుంది. అంగట్లో దొరికే అన్ని వస్తువులకు ముందే మరణ తేదీ ముద్రించి ఉంటుంది. మరి నాకు ఎక్స్పైరీ డేట్ లేదు. ఎందుకంటే నాలో విషం లేదు, నాలో విజన్ ఉంది. నాలో విజన్ ఉంది. నా విలువను నేను నిర్ణయించుకునే హక్కును కల్పించుకునేందుకు నాగలి పట్టి నేను నడుస్తూనే ఉన్నా. నా బాటకు జర తోడు నడవండి, నా బాటకు జర తోడు నడవండి, నా పాటకు కాస్త గొంతు కలపండి. నేను మీకు పిడికెడు బువ్వ పెట్టి సాదుకుంటాను నా సంకలో వేసుకొని. నాకు తోడుగా నడవండి, నాకు తోడుగా నడవండి. నేను బాగుంటేనే నీ బతుకు అద్దం అవసరం. నేను బాగుంటేనే నీ బతుకుకు అద్దం అవసరం. నేను లేకుంటే, నేను లేకుంటే నీ బతుకులకు తెల్లబట్టనే అవసరం. నాకు తోడు నడిస్తే, నాకు తోడు నడిస్తే నీ జాతికి నీవు నీడనిచ్చినట్లే. నాకు తోడు నడిస్తే నీ జాతికి నీవు నీడనిచ్చినట్లే. నాకు బాసటై నిలిస్తే నీ భవిష్యత్తు తరాలకు పిడికెడు మెతుకులు అందించినట్లే. నాకు తోడు నడవండి. మీకు పచ్చని చెట్టునై నీడనిస్తా. తల్లి దూరమైన వారికి గోవునై పాలునిస్తా. ఆలి దూరమైన వానికి ప్రకృతినై అక్కున చేర్చుకుంటా. నేను కోట్లు అడగడం లేదు, కొంచెం సహాయం అడుగుతున్నా. నాకు తోడు నడవండి, నాకు తోడు నడవండి.